Hello everyone, welcome back to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో బయాలజీలోని జంతువుల్లో శ్వాసక్రియ అనే టాపిక్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో 30 బిట్స్ పెట్టడం జరిగిందండి. ఆ వీడియో కానీ మీరు చూడనట్లయితే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. మానవులు విశ్రాంత దశలో ఎన్ని మిల్లీ లీటర్ల గాలిని లోపలికి తీసుకుని బయటకు వదులుతారు? మానవులు విశ్రాంత దశలో ఎన్ని మిల్లీ లీటర్ల గాలిని లోపలికి తీసుకుని బయటకు వదులుతారు? The correct option is option 3, 500 మిల్లీ లీటర్లు. పుస్తకాకార ఊపిరితిత్తులున్న జీవి ఏది? పుస్తకాకార ఊపిరితిత్తులున్న జీవి ఏది? The correct option is option 4, తేలు మరియు సాలిడు. తేలు మరియు సాలిడు. కణ శ్వాసక్రియ జరిపే కణాంగం ఏది? కణ శ్వాసక్రియను జరిపే కణాంగం ఏది? The correct option is option 1, mitochondria. Mitochondria. వానపాము చర్మం తడిగా ఉండడానికి సంబంధించి సరికానిది ఏది? వానపాము చర్మం తడిగా ఉండడానికి సంబంధించి సరికానిది ఏది? The correct option is option 3, వానపాములో శీతల రక్తం ఉండటం వల్ల. వానపాములో శీతల రక్తం ఉండటం వల్ల. ముక్కు అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు? ముక్కు అధ్యయన శాస్త్రాన్ని ఏమంటారు? The correct option is option 3, rhinology. Rhinology. మానవుని ఊపిరితిత్తుల సామర్థ్యం లీటర్లలో ఎంత? మానవుని ఊపిరితిత్తుల సామర్థ్యం లీటర్లలో ఎంత? The correct option is option 2, 5.8 లీటర్లు. 5.8 లీటర్లు. కింది వాటిలో ఏ జీవి అనుబంధ శ్వాసేంద్రియం కలిగి ఉంటుంది? ఈ కింది వాటిలో ఏ జీవి అనుబంధ శ్వాసేంద్రియం కలిగి ఉంటుంది? The correct option is option 4, కప్ప. కప్ప. కింది వాటిలో అసత్య వాక్యాన్ని గుర్తించండి. కింది వాటిలో అసత్య వాక్యాన్ని గుర్తించండి. The correct option is option 3, ఒక జీవి రక్త ప్రసరణ ఉష్ణోగ్రత అనేవి శ్వాసక్రియను ప్రభావితం చేయవు. ఒక జీవి యొక్క రక్త ప్రసరణ ఉష్ణోగ్రత అనేవి శ్వాసక్రియను ప్రభావితం చేయవు. కప్ప టాడ్పోల్ లార్వా శ్వాసేంద్రియం ఏది? కప్ప టాడ్పోల్ లార్వా శ్వాసేంద్రియం ఏది? The correct option is option 3, మొప్పలు. మొప్పలు. వాయు శ్వాసక్రియలో ఉండి అవాయు శ్వాసక్రియలో లేని దశలు ఏవి? వాయు శ్వాసక్రియలో ఉండి అవాయు శ్వాసక్రియలో లేని దశలు ఏవి? The correct option is option 1, link చర్య. లింకు చర్య.
అవాయు శ్వాసక్రియలో ఏర్పడే ఏటీపీల సంఖ్య ఎంత? అవాయు శ్వాసక్రియలో ఏర్పడే ఏటీపీల సంఖ్య ఎంత? The correct option is option 2 4. 4. కణం యొక్క ఎనర్జీ కరెన్సీగా పిలువబడుతుంది. కణం యొక్క ఎనర్జీ కరెన్సీగా పిలువబడుతుంది. The correct option is option 1 ATP. ATP. Glycolysis ఎక్కడ జరుగుతుంది? గ్లైకాలసిస్ అనేది ఎక్కడ జరుగుతుంది? The correct option is option 3 కణద్రవ్యం. కణద్రవ్యం. చేపల్లో వాయు మార్పిడి జరిగే ప్రదేశం ఏది? చేపల్లో వాయు మార్పిడి జరిగే ప్రదేశం ఏది? The correct option is option 2 జల శ్వాస పటలికలు. జల శ్వాస పటలికలు. బొద్దింకలోని ఆక్సిజన్ కణజాలాలకు చేరే పద్ధతికి సంబంధించి సరైనది ఏది? బొద్దింకలోని ఆక్సిజన్ కణజాలాలకు చేరే పద్ధతికి సంబంధించి సరైనది ఏది? The correct option is option 1 oxygen రక్తంలోని ఎర్ర రక్త కణాల ద్వారా కణజాలాలను చేరుతుంది. ఆక్సిజన్ రక్తంలోని ఎర్ర రక్త కణాల ద్వారా కణజాలాలను చేరుతుంది. బ్రీత్ అనలైజర్లో ఉపయోగించే రసాయనం ఏది? బ్రీత్ అనలైజర్లో ఉపయోగించే రసాయనం ఏది? The correct option is option 1 potassium permanganate. Potassium permanganate. Hypopnoea అంటే ఏమిటి? హైపాప్నియా అంటే ఏమిటి? The correct option is option 2 నెమ్మదిగా శ్వాసించడం. నెమ్మదిగా శ్వాసించడం. కిణ్వనంలో ఏర్పడే జైమేజ్ అనే ఎంజైమ్ను ఎవరు కనుగొన్నారు? కిణ్వనంలో ఏర్పడే జైమేజ్ అనే ఎంజైమ్ను ఎవరు కనుగొన్నారు? The correct option is option 1 Buchner. Buchner. ఏటీపీని ఎవరు కనుగొన్నారు? ఏటీపీని ఎవరు కనుగొన్నారు? The correct option is option 4 పై వారంతా. పై వారంతా. వాయునాళ శ్వాసక్రియ జరిపే జీవి ఏది? వాయునాళ శ్వాసక్రియ జరిపే జీవి ఏది? The correct option is option 1 బొద్దింక. బొద్దింక. శరీర ధర్మశాస్త్రాన్ని రచించింది ఎవరు? శరీర ధర్మశాస్త్రాన్ని రచించింది ఎవరు? The correct option is option 2 John Draper. John Draper. కప్ప గ్రీష్మకాల సుస్థావస్థను ఏ విధంగా పిలుస్తారు? కప్ప యొక్క గ్రీష్మకాల సుస్థావస్థను ఏమని పిలుస్తారు?
The correct option is option 2, aestivation. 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 ఊపిరితిత్తుల్లోని వాయుగోణులను విడదీసి పరిస్తే ఎన్ని చదరపు మీటర్ల వైశాల్యాన్ని ఆక్రమిస్తాయి? ఊపిరితిత్తుల్లోని వాయుగోణులను విడదీసి పరిస్తే ఎన్ని చదరపు మీటర్ల వైశాల్యాన్ని ఆక్రమిస్తాయి? The correct option is option 1, 160 చదరపు మీటర్లు. 160 చదరపు మీటర్లు. మనం పూర్తిగా విశ్రాంతి దశలో ఉన్నప్పుడు ఎంత గాలిని తీసుకుని బయటకు వదులుతాం? మనం పూర్తిగా విశ్రాంతి దశలో ఉన్నప్పుడు ఎంత గాలిని తీసుకుని బయటకు వదులుతాం? The correct option is option 3, 500 ml. 500 ml. శ్వాసక్రియలో భాగంగా గ్లూకోజ్ అణువు విచ్ఛిన్నం వల్ల మొదట ఏర్పడే సంక్లిష్ట నిర్మాణం ఏది? శ్వాసక్రియలో భాగంగా గ్లూకోజ్ అణువు విచ్ఛిన్నం వల్ల మొదట ఏర్పడే సంక్లిష్ట నిర్మాణం ఏది? The correct option is option 1, pyruvate. Pyruvate. ఏటీపీలో నిల్వ ఉండే శక్తి కిలో క్యాలరీల్లో ఎంత? ఏటీపీలో నిల్వ ఉండే శక్తి కిలో క్యాలరీల్లో ఎంత? The correct option is option 3, 7.2. 7.2. సముద్ర దోసకాయల శ్వాసాంగాలు ఏవి? సముద్ర దోసకాయల శ్వాసాంగాలు ఏవి? The correct option is option 1, శ్వాస వృక్షాలు. శ్వాస వృక్షాలు. బొద్దింక శ్వాస వ్యవస్థలోకి గాలి ప్రవేశించే క్రమం ఏది? బొద్దింక శ్వాస వ్యవస్థలోకి గాలి ప్రవేశించే క్రమం ఏది? The correct option is option 4, శ్వాస రంధ్రాలు, ఏట్రియం, వాయునాళ కాండం, వాయునాళాలు, వాయునాళికలు. శ్వాస రంధ్రాలు, ఏట్రియం, వాయునాళ కాండం, వాయునాళాలు, వాయునాళికలు. నిప్పుకోడిలో శబ్దాన్ని ఉత్పత్తి చేసే నిర్మాణాన్ని ఏమంటారు? నిప్పుకోడిలో శబ్దాన్ని ఉత్పత్తి చేసే నిర్మాణం ఏమంటారు? The correct option is option 4, స్వరపేటిక. స్వరపేటిక.